శాసన మండలిలో వాలంటీర్ వ్యవస్థ గురించి ఉంటుందా లేదా అన్నటువంటి బొత్స సత్యనారాయణకి మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం ఏందో చూస్తారా? వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారంట, కానీ ఎప్పుడు కొనసాగిస్తారో తెలియదు. అసలు ఆ వ్యవస్థకి జీవోనే లేదు అని అంటారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళని అలాట్ చేసుకునేటప్పుడు ఒక జీవో ఇచ్చినాడు. ఆ జీవో ప్రకారమే వీళ్ళకి శాలరీలు కాదు గౌరవ వేతనం అని. కాబట్టి అవి వాళ్ళు ఏం మాట్లాడారో ఒకసారి చూడండి. Thank you.
దానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు. ఇప్పుడు మీరు వచ్చి ఇవ్వచ్చు కదా, దాన్ని బ్యాక్ డేట్ ఇవ్వచ్చు కదా. ఇవ్వకూడదు ఎక్కడుంది? బ్యాక్ డేట్ ఇవ్వకూడదు రూల్ ఎక్కడుంది? చట్టం మన చేతిలో కదా, దాన్ని చేయొచ్చు కదా.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు, ఓకే
కానీ నేను అంతకెళ్ళను.
ఓకే ప్లీజ్.
డైరెక్ట్గా కొనసాగిస్తారా లేదా? కొనసాగించి మీరు ఎన్నికలు ఇచ్చే 10,000 రూపాయలు ఇస్తారా లేదా? ఆ రెండు మాటలు చెప్పండి చాలు.
ఓకే మంత్రి గారు
చేస్తారు.
అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్.
ఏంటి ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి 5,000 రూపాయలు కాదు, వాళ్ళకి 10,000 రూపాయలు గౌరవ వృత్తి ఇస్తారని చెప్పి వేతనం ఇస్తారని చెప్పారు. అది ఇస్తున్నారా లేదా? ఈ రెండే రెండు. కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం, లేకపోతే లేదు. ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు? అసలు వ్యవస్థ లేదంటారు. వ్యవస్థ లేకపోవడం ఏంటి అధ్యక్ష? వ్యవస్థ వచ్చి ఉంది, కాకపోతే ఆ రెన్యూ చాలు చేస్తారు.
ఓకే మంత్రి గారు,
అధ్యక్ష, అధ్యక్ష, ఎల్ఓపి గారు సీనియర్ అండి. వారికి ముందు నేను చెప్పాను, మళ్ళీ అది అడిగారు, కొనసాగిస్తారు లేదన్నారు. మేము కొనసాగిస్తామని మేము చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. లేని వాళ్ళు ఒకటి ఉంది సార్, పిల్లోడికి ఏం పేరు పెట్టారు? లేని పిల్లోడికి ఏం పెడతారు? వ్యవస్థ అంటావా? వ్యవస్థ ఉంది, కానీ మీరు జీవో ఎందుకు ఇవ్వలేదు?
దాని మీద క్లారిఫికేషన్ అడుగుతున్నారండి, దాని మీద అడుగుతున్నారు.
ఆయనే ఎత్తారు, ఆయనే మాట్లాడారు, నేను మాట్లాడలే.
అదే దాని మీదే కదా.
ఆయనే ఎత్తారు పేరు, నేను ఎత్తలే. ఆయనే నా పేరుని తీసుకొని మాట్లాడారు.
సరే చెప్పండి చెప్పండి చెప్పండి.